Hi all, welcome to my YouTube channel. So ఈరోజు మనం ఈ వీడియోలో మీ పర్సన్ అసలు మీ నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడో, ఈ రిలేషన్ నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు అనేది అయితే చూద్దాము. ఎందుకు అంటే మీ పర్సన్ యొక్క ఎక్స్పెక్టేషన్స్ ఏంటో మీకు తెలిస్తే మీరు కొంచెం ఈ మీ బిహేవియర్ని చేంజ్ చేసుకోవచ్చు కదా అన్నట్టు అనిపించింది. దానివల్ల ఈ రిలేషన్లో గ్రోత్ ఉంటుంది. అట్ the same time ఈ రిలేషను ఇంకా ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయని చెప్పేసి నాకు అలా అనిపించింది. ఇది ఓన్లీ నో కాంటాక్ట్ సిచ్యువేషనే కాదు, ఎవరికైనా ఇది రీ రీడింగ్ రెజనేట్ అవుతుంది. అండ్ ఇది కలెక్టివ్ రీడింగ్, అందరికీ అన్ని మెసేజెస్ రెజనేట్ అవ్వకపోవచ్చు, కొన్ని మెసేజెస్ రెజనేట్ అవ్వచ్చు, కొన్ని అవ్వకపోవచ్చు. మీకు రెజనేట్ అయిన మెసేజెస్ మీరు తీసుకోండి అండ్ రెజనేట్ అవ్వనివి వేరే వాళ్ళకు అని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్. ఇందులో మీకు ఏ టైంలో ఈ వీడియో మీకు మీ ముందుకు వచ్చింది అంటే అప్పటి నుంచి ఈ వీడియో మీకు రెజనేట్ అవుతుంది అని చెప్పేసి అర్థం. అండ్ ఇది జెండర్ బేస్డ్ రీడింగ్ కాదు, ఏ జెండర్ వాళ్ళైనా చూడొచ్చు. నేను జస్ట్ ఎనర్జీస్ గురించి మాత్రమే డిస్క్రైబ్ చేస్తాను. మేబీ మీకు లేడీస్ కోసమే అన్నట్టు అనిపించడానికి రీజన్ నేను చేస్తున్నాను కాబట్టి, సో మేబీ అలా మాటలు అనిపించినా మీరైతే ఈ వీడియో జెండర్ బేస్ అయితే గుర్తుపెట్టుకోండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరికైనా Personal reading కావాలి అని అంటే కింద నేను డిస్క్రిప్షన్లో నా మెయిల్ ఐడి అండ్ నా ఇన్స్టాగ్రామ్ ఐడి మెన్షన్ చేస్తాను. నాకు మీరు మెయిల్ అయినా చేయొచ్చు అండ్ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ అయినా చేయొచ్చు. బట్ పర్సనల్ రీడింగ్స్ ఛార్జెస్ ఉంటాయండి, ఫ్రీగా అయితే పర్సనల్ రీడింగ్స్ చేయకూడదు. సో మీకు కింద ప్రైజెస్ డీటెయిల్స్ కూడా మెన్షన్ చేస్తాను డిస్క్రిప్షన్లో. చూసి మీకు ఆ ప్రైస్ డీటెయిల్స్ ఓకే అని అనుకుంటే అండ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అని అనుకుంటే నాకు మెయిల్ చేయండి, ఆర్ ఎల్స్ ఇన్స్టాలో మెసేజ్ అయినా చేయండి. ఓకే, సో వీడియోలోకి వెళ్దాం. అసలు మీ పర్సన్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు మీ నుండి అనేది అయితే చూద్దాం. So universe please guide me, what are my collective persons are expecting from my collective. So we'll see. Hermit, Page of Wands and Six of Pentacles, Three of Wands, and Queen of Cups. So cards కొంచెం అడ్జస్ట్ చేస్తాను సో that అన్ని కార్డ్స్ విజిబుల్ అయ్యేలాగా. Okay, so bottom of the deck Knight of Wands. నాకు ఇక్కడ ఏమనిపిస్తుందంటే మీ పర్సన్ మీ నుండి ఒక యాక్షన్ కావాలి అన్నట్టయితే కోరుకుంటున్నట్టు నాకు అనిపిస్తుంది. అంటే maybe if in case no contact సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి అనుకోండి, చాలా డేస్ అయింది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే మీరు మీ పర్సన్కి మెసేజ్ చేయాలి అని చెప్పేసి అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అండ్ వాళ్ళని మీరు రీచ్ అవ్వాలి అన్నట్టయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. If in case already రిలేషన్లో ఉన్న వాళ్ళు అయితే మీ రిలేషన్లో కొంచెం ప్యాషనేట్ ఎనర్జీ ఉండాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. And even husband and wife రిలేషన్లో ఉన్నా కూడా ఒక ప్యాషనేట్ ఎనర్జీ అండ్ ఈ కనెక్షన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి అన్నట్టయితే వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Not only that, మీ నుండి ఒక గైడెన్స్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అండ్ విక్టరీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అది ఎలా అంటే ఇప్పుడు మ్యారీడ్ కపుల్ అనుకోండి, మేబీ ఇంకా బేబీస్ గురించి ఆలోచించడం, బేబీస్ ప్లాన్ చేసుకోవడం ఇలా ఉండొచ్చు. అండ్ సింగిల్ వాళ్ళు అని అనుకోండి, మేబీ క్రష్ కోసం చూస్తున్నారు మీరు అనుకోండి, మీరు వాళ్ళకి ప్రపోజ్ చేయాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నారు వాళ్ళు. అంటే లైక్ మీ నుండి ఒక యాక్షన్ అయితే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అది కూడా ఒక ప్యాషనేట్ యాక్షన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే ఏదో క్యాజువల్గా చేసామంటే చేసాము అన్నట్టు కాకుండా ఒక ప్యాషనేట్ ఎనర్జీ తోటి యాక్షన్ తీసుకోవాలి మీరు అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. అంటే లైక్ మీ నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వాళ్ళు. అంతేకాదండి, మీ నుండి నాలెడ్జ్ని, విజ్డమ్ని కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే లైక్ ఏంటంటే మీకు నాలెడ్జ్ ఎక్కువ ఉండొచ్చు ఆ పర్సన్తో కంపేర్ చేస్తే. సో మీ నాలెడ్జ్ కావాలి ఆ పర్సన్కి అండ్ మీ విజ్డమ్ కావాలి అని చెప్పేసి అయితే ఆ పర్సన్ ఆలోచిస్తున్నారు. అంటే మెయిన్గా ఏంటంటే if in case మీరు దూరంగా ఉన్నారు ఆ పర్సన్కి అని అనుకోండి, మీరు రావడం వల్ల వాళ్ళకి ఇదంతా వస్తాయి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. అండ్ మీరు ఉంటే లైక్ మేబీ మీరు ఫినాన్షియల్గా చాలా మంచి పొజిషన్లో ఉండొచ్చు, నాకు తెలిసి, నాకు ఇక్కడ అదే చూపిస్తుంది. సో ఫినాన్షియల్గా మంచిగా ఉన్న వాళ్ళ నుండి అయితే ఈ ఫినాన్షియల్ సపోర్ట్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే నాకు ఎక్కడ నెగిటివ్ ఎనర్జీస్ అయితే కనిపించట్లేదు. మీ పర్సన్ మీకోసం అయితే ఎదురు చూస్తున్నాడు మీరు రావాలి అని చెప్పేసి. మేబీ పాస్ట్ సిచ్యువేషన్ వల్ల ఆ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవ్వడానికి హెసిటేట్ అవుతూ ఉండొచ్చు. బట్ ఇక్కడ మీ నుండి అయితే ఒక యాక్షన్ అనేది అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. యాక్షన్, విక్టరీ, గ్రోత్ అండ్ అంతేకాదు మీ నుండి ఏంటంటే ఒక ఎమోషనల్ బ్యాలెన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. అంటే మేబీ మీరు పాస్ట్లో ఏమన్నా ఎక్కువ ఎమోషన్స్ చూపించడం, అంటే ఏంటంటే ఈ పర్సన్ ఏంటంటే love ఉండొచ్చు కానీ మరీ పొసెసివ్నెస్ లాగా అది ట్రాన్స్ఫార్మ్ అవ్వకూడదు, మరీ అంత ఎక్కువ ఎమోషనల్ అవ్వకూడదు, బ్యాలెన్స్గా ఉండాలి అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నాడు. మీరు మేబీ ఇంతకుముందు ఎమోషనల్గా ఇంబ్యాలెన్స్ ఉంటే, అంటే కొందరు ఉంటారు కదా హ్యాపీనెస్ వస్తే ఓవర్ హ్యాపీనెస్, లేదు సాడ్లో ఉంటే ఎక్స్ట్రీమ్ సాడ్లో ఉండడం, సో ఇలాంటివన్నీ ఉంటాయి కదా. ఫీలింగ్స్ ఎక్స్ట్రీమ్గా కానీ మరీ లోగా కానీ ఇలా కాకుండా మీడియంలో ఉండాలి, బ్యాలెన్సింగ్గా ఉండాలి అని చెప్పేసి ఈ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. మేబీ మీ సిచ్యువేషన్లో నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి రీజన్ అది కూడా అయి ఉండొచ్చు. ఎక్కువ చూపించడం, కేర్ ఎక్కువ, ఎప్పుడు మీతోటే మాట్లాడాలి అని చెప్పేసి అనుకోవడం, మీతోటి ఎక్కువ టైం స్పెండ్ చేయాలి అని అనుకోవడం, సో ఇలాంటివి మేబీ ఎక్స్పెక్టేషన్స్ మీవి ఉండిండొచ్చు పాస్ట్లో. Of course only no contact సిచ్యువేషన్లోనే కాదు, ప్రజెంట్ రిలేషన్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అయినా కూడా ఇవి చూపిస్తుంది. అంటే మీ పర్సన్ ఓవరాల్గా మీరు ఎమోషనల్గా బ్యాలెన్స్గా ఉండాలి అన్నట్టయితే ఈ పర్సన్ చూస్తున్నాడు. అంతేకాదు ఓన్లీ love గురించి ఒక్కటే కాదు, కెరీర్ గురించి కూడా ఆలోచించాలి మీరు అన్నట్టయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే ఏంటంటే సి ఇప్పుడు ఎలా ఉంటుందంటే కొంతమందికి love ఉంటేనే చాలు, ఈ పర్సన్ నాకు ఉంటే చాలు, కెరీర్ గురించి కానీ వేరే వాటి గురించి కానీ తన లైక్ సెల్ఫ్ గురించి కానీ ఆలోచించకపోవడము, ఇలాంటివన్నీ ఒక్కోసారి జరుగుతూ ఉంటాయి. ఆ పర్సన్ ఒక love చేసిన పర్సన్ మీద ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు కెరీర్ కానీ లేకపోతే తన ఇండివిజువల్ గ్రోత్ కానీ ఇవన్నీ అంత మ్యాటర్ అనిపించకపోవచ్చు, ఫినాన్షియల్ గ్రోత్ కానీ ఇవన్నీ. సో ఈ పర్సన్ ఏంటంటే అలా అనుకోవట్లేదు. అంటే సేమ్ మీరు తనకి కావాలి, తన లైఫ్లో అబండెన్స్ ఉండాలి, అట్లనే మీరు మీ పర్సనల్ గ్రోత్లో కూడా ఇంప్రూవ్ అవ్వాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. అంటే ఓన్లీ ఆ పర్సన్ మీదనే డిపెండ్ అవ్వడము, ఆ పర్సన్ గురించి ఆలోచించడం, ఎప్పుడు ఆ పర్సన్తోనే టైం స్పెండ్ చేయాలనుకోవడం, ఇలాంటివన్నీ కాదు. ఈ ఎమోషనల్ బ్యాలెన్స్ ఉండాలి, అట్ the same time మీ కెరీర్ని కూడా మీరు మంచిగా చూసుకోవాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. సో చాలా చాలా పాజిటివ్గా అనుకుంటున్నారు మీ పర్సను. అంటే సి చాలామంది ఏంటంటే ఇప్పుడు love చేస్తున్నారు కదా, తను నాకు కావాలి అంటే తను కూడా నన్ను కావాలనుకుంటుంది కదా అన్నట్టు ఇంతవరకు మాత్రమే ఆలోచిస్తారు. కానీ చాలా తక్కువ మంది తను నాతో ఉండడంతో పాటు, అంటే తనకు లవ్తో పాటు తన కెరీర్ కూడా ఉండాలి, ఎవరు తనని తక్కువ చేసి చూడకూడదు, డిపెండెంట్గా ఉండకూడదు తను అని చెప్పేసి చాలా తక్కువ మంది అనుకుంటారు. సో మీ పర్సన్ మిమ్మల్ని అలా అనుకుంటున్నాడు అనమాట. అంటే మీ కెరీర్ ఉండాలి, అట్ the same time ఆ పర్సన్తో మీరు హ్యాపీగా ఉండాలి అండ్ ఫినాన్షియల్గా కూడా ఇండిపెండెంట్గా ఉండాలి అని చెప్పేసి ఈ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు అనమాట. మీ నుండి మీ నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, అట్ the same time మీరుంటే ఆ పర్సన్కి వస్తాయి అని చెప్పేసి కూడా అనుకుంటున్నాడు.
సో బోత్ అనమాట. మీ ఇండివిజువల్ గ్రోత్ ఉండాలి, మీరు ఆ పర్సన్ తోటి ఉండాలి, ఆ పర్సన్ గ్రోత్ కూడా ఉండాలి. అంటే బోత్ ఇండివిజువల్గా ఉండాలి మీరు, అట్ the same time మీరిద్దరూ కలిసి కూడా అబండెన్స్లో ఉండాలి అని చెప్పేసి అయితే ఈ పర్సన్ ఆలోచిస్తున్నాడు. నైస్ ఎనర్జీ యాక్చువల్లీ మీ పర్సన్ది. సో ఇక్కడ four of cups, two of wands, cups, wands, okay, page of cups, అన్ని కప్స్ వాండ్స్ ఎనర్జీసే ఉన్నాయి చూడండి. సో సో మీ పర్సన్ అయితే నెగిటివ్గా ఏం ఆలోచించట్లేదు అండ్ బ్రెయిన్లో ఒకటి పెట్టుకొని బయటికి ఒకలాగా బిహేవ్ చేయడం ఇలాంటివన్నీ ఏం చేయట్లేదు. ఈ పర్సన్ జెన్యున్గానే మిమ్మల్ని కావాలని అనుకుంటున్నాడు. అట్ the same time మీరు ఎమోషనల్ బ్యాలెన్స్ తోటి ఉండాలి అన్నట్టయితే చూపి అనుకుంటున్నాడు. ఇక్కడ చూసారు కదా queen of cups, so emotional balance తోటి ఉండాలి మీరు అని చెప్పేసి అనుకుంటున్నారు. మేబీ మీరు పాస్ట్లో ఆ పర్సన్ గురించి ఎక్కువ ఆలోచిస్తూ కెరీర్ని నెగ్లెక్ట్ చేసినట్టు నాకు అనిపిస్తుంది. సో దానివల్ల ఫినాన్షియల్గా కూడా కొంచెం లాస్ అయినట్టు అనిపిస్తుంది. ఈ పర్సన్ ఏంటంటే లైక్ మీరు కెరియర్లో కూడా పాజిటివ్గానే ఆలోచించాలి, పాజిటివ్గానే లైక్ ఏంటంటే గ్రోత్ ఉండాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నారు. సో చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ, క్లైమ్ పక్కా చేయండి. ఇంకా చూద్దాము. సో మీ పర్సన్ ఇంకా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఈ రిలేషన్ నుండి అండ్ మీ నుండి అని చెప్పేసి అయితే చూద్దాము. సో మేబీ నాకు తెలిసి మీ person if in case no contact సిచ్యువేషన్లో ఉంటే మీ పర్సన్ కొంచెం ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కానీ, మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తుండడం కానీ ఇవన్నీ చేస్తుంటే ఆ పర్సన్ ఏమంటున్నాడంటే, ఈ ఫస్ట్ నువ్వు ఈ ఓన్లీ ఈ రిలేషన్ గురించే కాదు, నీ ఇండివిజువల్ గ్రోత్ గురించి కూడా ఆలోచించు, నీ కెరీర్ గురించి కూడా ఆలోచించు అన్నట్టయితే మెసేజ్ ఇస్తున్నాడు. So nice message. Maybe ఏమన్నా ఈ మీ రిలేషన్ ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవాలి అని అంటే కొంచెం టైం పట్టొచ్చేమో. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయ్యే వరకు నువ్వు ఆలోపు నీ కెరీర్ మీద వర్క్ చెయ్యు అన్నట్టయితే చెప్తున్నాడు మీ పర్సన్. సో ఇంకా చూద్దాము మీ పర్సన్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు అనేసి. వావ్, ఇక్కడ హెర్మిట్ కార్డే అండ్ ఇక్కడ కూడా హెర్మిట్ కార్డే. Nice. Okay, the world, justice. Oh wow, అన్నీ major arcana. Nine of cups, okay, chariot, okay, bottom of the deck page of pentacles. So me person same అదే ఆలోచిస్తున్నాడు, అంటే జస్టిస్ జస్టిస్ అనేది రావాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు. మేబీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే ఇంతకుముందు మీ పర్సన్ మీకు వాల్యూ ఇవ్వకపోతే ఇప్పుడు వాల్యూ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు. If in case మీరు ఇందాక చెప్పాను కదా కెరీర్ రిలేటెడ్ మీరు ఎక్కువ ఆలోచించలేదు అని చెప్పేసి మీ కెరీర్ని స్పాయిల్ చేసుకున్నారు అంటే మాత్రం ఇప్పుడు మీరు అది బ్యాలెన్స్ చేసుకోవాలి, మీకు ఒక జస్టిస్ రావాలి. మీరు ఎన్ని రోజులు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ నుంచి రిలీజ్ అవ్వాలి, మీకు జస్టిస్ ఇవ్వాలి అని చెప్పేసి ఆ పర్సన్ ఆలోచిస్తున్నాడు. సో నైస్ వరల్డ్, మీ పర్సన్ మీతో వరల్డ్ ఎక్స్ప్లోర్ చెయ్యాలి అన్నట్టయితే అనుకుంటున్నాడు. Not only that, me person మిమ్మల్ని వరల్డ్ అనుకుంటున్నాడు, మీరు కూడా మీ పర్సన్ని తనే మీ వరల్డ్ అని చెప్పేసి అనుకోవాలి అని చెప్పేసి కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. అంటే ఏంటంటే ఒక హ్యాపీనెస్ కోరుకుంటున్నాడండి మీ రిలేషన్లో. అంటే కంప్లీట్గా రిలేషన్ మీద డిపెండ్ అవ్వడం కాదు, అలా అని కంప్లీట్గా కెరీర్ రిలేటెడ్ డిపెండ్ అవ్వడం కాదు, ఒక బ్యాలెన్సింగ్ ఎనర్జీ తోటి ఉండాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నాడు. అండ్ హెర్మిట్, అలోన్గా ఫీల్ అవుతున్నాడు మీ పర్సన్ మీరు లేకుండా. If in case ఉన్నా కూడా మేబీ ఏదో లైక్ తనకి ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నారు అన్నట్టు కాకుండా ఆ పర్సను ఎలా ఆలోచిస్తున్నాడు అని అంటే అన్నీ ఈక్వల్గా ఉండాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నాడు. ఎస్, ఒక బెస్ట్ ఫ్రెండ్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు మీ నుండి. అండ్ నైన్ ఆఫ్ కప్స్, ఇందాక చెప్పాను కదా తన విషెస్ అన్నీ ఫుల్ఫిల్ కావాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నాడు. అండ్ మీవి కూడా సేమ్. ఇక్కడ ఏంటంటే నైన్ ఆఫ్ కప్స్ అంటే ఇవన్నీ మొత్తం nine wishes, different different wishes అయితే ఉన్నాయి ఆ పర్సన్కి. అండ్ మీ విషెస్ కూడా ఓన్లీ love గురించే కాదు, ఈ రిమైనింగ్ విషెస్ కూడా కంప్లీట్ చేసుకోవాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నాడు. అంటే ఏంటంటే మీతోటి ఒక హెల్తీ రిలేషన్ ఉండాలి అన్నట్టయితే ఈ పర్సన్ ఆలోచిస్తున్నాడు. అంటే మరీ ఎక్కువ టాక్సిక్ కాకుండా, అంటే ఓవర్ love కాకుండా, మరీ ఏదో ప్యాషన్ లేకోకుండా ఉన్నామంటే ఉన్నామన్నట్టు కాకుండా సమ్ ఈక్వాలిటీ మెయింటైన్ చేయాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నాడు. అంటే లైక్ ప్రొఫెషనల్ లైఫ్, పర్సనల్ లైఫ్ని ఈక్వల్గా మెయింటైన్ చేసుకుంటూ సొసైటీలోని మంచి పేరుతో అండ్ మంచి స్టెబిలిటీ తోటి ఉండాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నాడు. అండ్ ఆ పర్సన్ యొక్క విషెస్ అన్నీ ఫుల్ఫిల్ అవుతాయి మీరు ఉంటే అన్నట్టయితే ఆలోచిస్తున్నాడు. అండ్ మిమ్మల్ని ఒక మంచి ఫ్రెండ్ లాగా కూడా చూస్తున్నాడు. Page of Pentacles, Knight of Wands, okay, Knight of Wands, Knight of Wands, same energies. Okay, Seven of Cups, the Sun, okay, new beginning. Wow, ఇక్కడ చూడండి లవర్స్, మీ పర్సన్ మిమ్మల్ని చాలా love చేస్తున్నాడు. Eight of Wands also positive card. Wow, Three of Cups, celebration కావాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు మీ పర్సన్. ఏంటంటే ఫైనల్గా మీ పర్సను మీరే తనకి పర్ఫెక్ట్ పార్ట్నరు, మీరు కావాలి తనకి అన్నట్టయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. అండ్ మీరు మరీ ఎక్కువ ఎమోషనల్గా కాకుండా ఎమోషనల్ బ్యాలెన్స్ తోటి ఈ రిలేషన్ని మెయింటైన్ చేయాలి, at the same time personal లైఫ్ని కూడా మంచిగా మెయింటైన్ చేయాలి అన్నట్టయితే ఈ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. సో మీరుంటే తన విషెస్ అన్నీ ఫుల్ఫిల్ అవుతాయి, మీకు జస్టిస్ ఇవ్వాలి, మీతోటి వరల్డ్ ఎక్స్ప్లోర్ చెయ్యాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నాడు. So Page of Pentacles and ఇక్కడ ఇది పేజ్ ఆఫ్ వాండ్స్, మొత్తం ఒక న్యూ బిగినింగ్ ఉండాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నాడు.
సో ఆ న్యూ బిగినింగ్ మీ పర్సన్ మీ నుండే ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ప్రజెంట్ అయితే. అది సిచ్యువేషన్స్ ఏదైనా కానివ్వండి, మీ నుండి ఒక న్యూ స్టార్ట్ని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఈ పర్సను. సో ప్రజెంట్ అయితే మీ పర్సన్ ఎనర్జీ ఇలానే ఉంది. మీరు మీ దగ్గరకు వస్తే మీ పర్సన్ ఎలా అనుకుంటారో మీరు అని చెప్పేసి, లేదు ఇప్పుడు రిలేషన్ ఇట్లా ఉంది కదా మీకు ఏమైనా చెప్పాలి అని అనుకున్నా కూడా ఎమోషనల్స్ గురించి కానీ వేరే ఏటి గురించి కానీ చెప్పాలి అని అనుకున్నా కూడా మీ పర్సన్ కొంచెం భయపడుతున్నాడు. సో మీ నుంచి ఒక యాక్షన్ కావాలి అన్నట్టయితే కోరుకుంటున్నాడు. అండ్ తన విషెస్ అన్నీ ఫుల్ఫిల్ అవ్వాలి మీతోటే అని చెప్పేసి అనుకుంటున్నాడు. చాలా చాలా పాజిటివ్గా ఉన్నాడు ఈరోజు ఈ పర్సను. సో పక్కా క్లెయిమ్ చేయండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. సో వాళ్ళకి కూడా పాజిటివ్ ఎనర్జీని స్ప్రెడ్ చేయండి. రీడింగ్ అయితే ఈరోజు చాలా చాలా పాజిటివ్గా ఉంది. మీ పర్సన్ ఏంటంటే ఫిజికల్ రిలేషన్ కానీ ఇంటిమెసీ కానీ ఇలాంటివన్నీ ఏమీ లేకోకుండా ఒక ప్యూర్ లవ్ని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. Not only that, మీ గ్రోత్ని కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు తన గ్రోత్తో పాటు. అంటే చాలా తక్కువ మంది ఉంటారు కదా తనతో పాటు తన లైఫ్ పార్ట్నర్ కూడా గ్రోత్ అవ్వాలి అని చెప్పేసి. సో అలాంటి తక్కువ మందిలో మీ పర్సన్ ఒకరు. సో చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే నాకు కనిపిస్తుంది ఇక్కడ. సో మీ పర్సన్ మీకు lovemessages ఏమి ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు అనేది అయితే చూద్దాము. I need your time and commitment. Okay, ఈ పర్సన్కి మీ టైం కావాలి, మీ నుండి కమిట్మెంట్ కావాలి. If in case no కాంటాక్ట్లో ఉన్న అండ్ క్రష్ కోసం చూస్తున్న కమిట్మెంట్ అయితే కావాలి అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. I love when you flirt with me. Wow. So నేను ఇందాక చెప్పాను కదా ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అయితే కావాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు అని చెప్పేసి. సో ఇదే అనమాట. If in case మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, మ్యారేజ్ అయిపోయింది కదా ఇంకేంటి అన్నట్టు ఇలా కాకుండా ఒక ప్యాషనేట్ ఎనర్జీ తనతోటి కొంచెం ఫ్లర్ట్ చేయడం కానీ, సో ఇలాంటివి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు మీ person. And if in case no contact situation అయినా లేకపోతే క్రష్ అయినా కూడా మీరు తనని ఫ్లర్ట్ చేస్తే తనకి మంచిగా ఉంటుంది అన్నట్టయితే చూపిస్తుంది. సో చెప్పాను కదా మీ నుండి యాక్షన్ కావాలని అనుకుంటున్నాడు ఆ పర్సన్ అని చెప్పేసి. So they are expecting actually. I'm shutting you out. <laughs> Okay, I need more time. So ఈ పర్సన్కి ఇంకా కొంచెం టైం కావాలి అని అయితే అడుగుతున్నాడు. అది ఎందుకో తెలియదు, మేబీ ప్రాబ్లమ్స్ అన్నీ క్యూర్ చేయడం కానీ లేకపోతే స్టెబిలిటీ, ఫినాన్షియల్ స్టెబిలిటీ తీసుకురావడం కానీ దేనికైనా ఒక అండర్స్టాండింగ్కి రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. I have inner childhood wounds. Okay, మీ పర్సన్కి చైల్డ్హుడ్ వాంట్స్ ఉన్నాయి, వాటి నుంచి కూడా బయటికి రావాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు ఈ పర్సన్.
ఓకే, సో ఆ పర్సన్కి కొంచెం టైం ఇవ్వండి వాటన్నిటి నుంచి ఆ పర్సన్ బయటికి రావడానికి. See, my heart belongs to you. ఇందాక చెప్పాను కదా మీ పర్సన్ ప్యూర్ లవ్ చేస్తున్నాడు అని చెప్పేసి. సో ఆ పర్సన్ కూడా ఇదే చెప్తున్నాడు, my heart belongs to you అని చెప్పేసి. సో మీరైతే అన్డౌటెడ్లీ ఈ పర్సన్ అయితే ట్రస్ట్ చేయొచ్చు, దాంట్లో అయితే నో డౌట్. మీ పర్సన్ మీకోసమే ఉన్నాను అన్నట్టయితే ఫీల్ అవుతున్నాడు. If in case no contact situation ఉన్నా కూడా మీరు కొంచెం వెయిట్ చేయండి. ఈ పర్సన్ అయితే నెగిటివ్ థాట్స్ తోటి లేడు, నెగిటివ్గా ఆలోచించట్లేదు మీ గురించి. మీ గురించి ప్యూర్ లవ్వే ఉంది ఈ పర్సన్కి. So you make me feel things I have never felt before. So maybe మీరు ఈ పర్సన్కి ప్రీవియస్లో ఏమన్నా చెప్పి ఉంటే, లేదు అని అనుకుంటే ఆ పర్సన్కి ఒక హ్యాపీనెస్ కానీ, సో ఇలాంటివన్నీ ఏమంటున్నాడంటే ఈ పర్సను మీ మీ వల్ల ఫీల్ అయిన థింగ్స్ ఇంకా ఎవ ఎప్పుడు ఫీల్ అవ్వలేదు అన్నట్టయితే అంటున్నాడు. ఇంకా చూద్దాము. I see why everything happened the way it did. Okay, ఎందుకు ఇలా అవుతుంది అన్నట్టయితే అనుకుంటున్నాడు. I mean ఏం ఏమవుతున్నాయి, ఎందుకు ఇలా అవుతున్నాయి అన్నీ అని చెప్పేసి అయితే ఈ పర్సన్ ఆలోచిస్తున్నాడు. I really hate not communicating as much as I want to. Okay, ఈ పర్సన్ మీతోటి సరిగ్గా మాట్లాడకపోతూ ఉంటే ఈ పర్సన్కి నచ్చుతలేదనమాట మీతోటి సరిగ్గా మాట్లాడకుండా ఉండడము. సో ఈ పర్సన్ మంచిగా మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు. అంటే ఏంటంటే ఈ పర్సన్ మీతోటి చాలా చెప్పాలి అని అనుకోవడం కానీ, చాలా టైం స్పెండ్ చేయాలి మీతోటి అని అనుకోవడం కానీ అను చేస్తున్నాడు. బట్ అది ఒరిజినల్గా అంటే లైక్ జరుగుతలేదు, అంత టైం ఉండట్లేదు, లేకపోతే ఆ సిచ్యువేషన్స్ లేవు అన్నట్టయితే కనిపిస్తుంది. అందుకని మీ పర్సన్ మీ పర్సన్కి నచ్చుతలేదు యాక్చువల్లీ ఇలా ఉండడం. Nothing else matters but you. Okay, నాకు ఏవి ఇంపార్టెంట్ కాదు, నువ్వు ఇంపార్టెంట్ అన్నట్టయితే అంటున్నాడు ఈ పర్సను. ఇంకా చూద్దాము. Please don't move on. Okay, no contact సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళైతే మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చేస్తుంటే మాత్రం మూవ్ ఆన్ అవ్వకండి అని చెప్పేసి ఈ పర్సన్ రిక్వెస్ట్ చేస్తున్నాడు మిమ్మల్ని. And you are too good for me. Okay, ఈ పర్సన్ మీరు తనకి చాలా మంచి వాళ్ళు అన్నట్టయితే అనుకుంటున్నాడు. అంటే లైక్ మీ పర్సన్కి మీరు చాలా కరెక్ట్ అన్నట్టయితే ఈ పర్సన్ చూస్తున్నాడు. సో ఇది చాలా చాలా పాజిటివ్ రీడింగ్ ఈరోజు. ఒక నెగిటివ్ కూడా లేదు మీ పర్సన్ సైడ్ నుంచి. ఈ పర్సన్ ఏంటంటే ప్యూర్ లవ్ ఇస్తున్నాడు మీకు, ప్యూర్ లవ్ చేస్తున్నాడు మిమ్మల్ని. అండ్ మీరు తన లైఫ్లో కావాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు. Not only that, మీరు ఆ పర్సన్తో ఉండడం ఒక్కటే కాదు, హ్యాపీగా కూడా ఉండాలి, డిపెండెంట్ అవ్వకూడదు ఆ పర్సన్ మీద, ఇండిపెండెంట్గా ఉండాలి ఫినాన్షియల్గా అన్నట్టు థింక్ చేస్తున్నాడు. అంటే ఈ పర్సన్ ఏమనుకుంటున్నాడంటే వేరే వాళ్ళ దగ్గర మీరు తక్కువ అవ్వకూడదు అన్నట్టు కూడా ఆలోచిస్తున్నాడు.
అండ్ ఈ పర్సన్ అంతా మొత్తం ప్యూర్ love గురించే ఉంది. ఎక్కడా కూడా ఫిజికల్ రిలేషన్ గురించి కానీ ఇంటిమసీ గురించి కానీ ఇలాంటివన్నీ ఏమీ లేవు. ప్యూర్ హార్టెడ్ love మాత్రమే ఉంది. సో మీరు చూసినట్టయితే tarot రీడింగ్లోనే కానివ్వండి, లేకపోతే ఈ పర్సన్ లవ్ మెసేజెస్లో కానివ్వండి, అన్నిట్లోనూ పాజిటివ్గానే ఉంది. సో పక్కా ఈ రీడింగ్ అయితే క్లైమ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. అందరూ పాజిటివ్గా అఫర్మ్ చేయండి. Like I claim this universe and I claim this reading అని చెప్పేసి యూనివర్స్కి thanks చెప్పండి, ఏంజల్స్కి thanks చెప్పండి ఇంత మంచి రీడింగ్ ఇచ్చినందుకు. అండ్ మీకు ఒక క్లారిటీ కూడా దొరుకుతుంది ఇందులో. మీ పర్సన్ కోసం మీరు వెయిట్ చేయాలా లేదా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే, మీ పర్సన్ తోటి ఇంకో ఛాన్స్ తీసుకోవాలా లేదా అని చెప్పేసి మీకు డౌట్ ఉంటే మాత్రం చాలా చాలా క్లియర్గా మెసేజ్, మీ పర్సన్కి ఒక ఛాన్స్ ఇవ్వండి, కొంచెం వెయిట్ చేయండి, ఆ పర్సన్ థింగ్స్ అన్నీ సార్ట్అవుట్ చేసుకొని మీ దగ్గరికి వస్తాడు అన్నట్టయితే చూపిస్తుంది. So be patient, be positive. So ఇది వీడియో చూసారు కదా, లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.